ఓం నారాయణ ఆది నారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురువులైనటువంటి శ్రీ అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ సమర్థ సద్గురు shiridi సాయినాథుడు, అలాగే శ్రీ తాజుద్దీన్ బాబా, శ్రీ అక్కల్కోట మహారాజ్ మరియు మన దత్తప్రభువులైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి జీవిత చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలని నేను చిన్న చేయుచున్న చిన్న ప్రయత్నంకి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశము, చాలామంది భక్తులకు సమయం లేక లేదా చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. అలాంటి వారికి ఉపయోగపడవచ్చును అని ఒక నా చిన్న కోరిక. అలాగే అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్పై కనపడే నంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీ అడ్రస్ వివరములు పంపినట్లయితే నేను పోస్ట్లో మీకు ఉచితంగా ఆ గ్రంథాన్ని పంపడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ వీడియోలో నా వాయిస్కి రిలేటెడ్ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా దయచేసి కమెంట్ రూపంలో మీరు నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఓం నారాయణ ఆది నారాయణ. అధ్యాయం ఇరవై తొమ్మిది, మహాసమాధి అనంతరం లీలలు పార్ట్ మూడు. గుండబోయిన నరసయ్య గారి మొదటి రెండు సంతానాలు పురిటిలోనే చనిపోయారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో మూడవ సంతతిగా ఆడపిల్ల కలిగింది. కానీ ఐదవ రోజు నుండి జ్వరం వస్తూ ఆ బిడ్డ పాలు కానీ మందు కానీ ఏమి పోసినా వాంతి చేసుకుంటుంది. బిడ్డ శరీరం చాలా వేడిగా ఉన్నది. రెండవ రోజు సాయంకాలానికి బిడ్డ వాలపడిపోయింది. ఎటు వేసిన కాలు అటు, ఎటు వేసిన చెయ్యి అటు పడిపోయాయి. బిడ్డ కళ్ళు మూత వేసింది. ఉన్నట్లుండి శరీరం చల్లబడింది. మొదట కలిగిన ఇద్దరు బిడ్డల వలె ఈ బిడ్డ కూడా చనిపోతుందని ఇంటిల్లి పాది గొల్లున ఏడుస్తున్నారు. అందరూ గుమిగూడారు. ఆ దారిన పోతున్న గునుగుంట రాజమ్మ ఈ విషయం చూసి బిడ్డను సమీపించింది. శ్రీ స్వామివారు తప్పక ఆ బిడ్డను బ్రతికిస్తారని ఆమెకు దృఢమైన నమ్మకం కలిగింది. వెంటనే వస తెచ్చింది. పక్కింటామె దగ్గర చనుబాలతో రంగరించి బిడ్డకు పోసింది. అంతవరకు ఏమి పోసినా వాంతి చేసుకుంటూ స్పృహ లేకుండా ఉన్న బిడ్డ ఆ వసపాలు తాగింది. బిడ్డలో ఏమాత్రం చలనం లేదు. రాజమ్మ శ్రీ స్వామివారి విభూదిని మంచం కోళ్ళ కింద పోసి ఆ బిడ్డ నోటిలో కొంచెం వేసి వంటికి పూసి మంచంపై పండబెట్టి బిడ్డ తప్పక బతుకుతుందని చెప్పి వెళ్ళిపోయింది. గంట లోపల బిడ్డ కళ్ళు తెరిచింది. తెల్లవారి పాలు త్రాగింది. స్వామి కృప వలనే ఆ బిడ్డ దక్కిందని ఆ బిడ్డకు శ్రీ స్వామివారి పేరు పెట్టారు. పెనవర్తి వాస్తవులు పంచాక్షరి మస్తానయ్య చాలా కాలంగా శ్రీ స్వామివారి భక్తులు. వీరికి స్వప్న సందేశాలు ఇచ్చి అనేక సార్లు రాబో ఆపదల నుండి శ్రీ స్వామివారు వీరిని కాపాడారు. తేదీ ఏడు ఏడు పంచ పంతొమ్మిది వందల ఎనభై నాలుగున శ్రీ స్వామివారు మస్తానయ్యకు స్వప్న దర్శనమిచ్చి, అయ్యా, ఐదు సవా ఐదు శవాలు ఒకే తూరి పోవాల్సి ఉన్నది, సతాయించుటకు వీలులేని పరిస్థితి, మీరేమో మీరేమో మాట వినిపించుకోని మొరటు మనుషులు అని చెప్పారు. ఏమిటి స్వామి ఇలా చెబుతున్నారని మదనపడ్డాడే కానీ తన స్వప్న వృత్తాంతం ఎవ్వరికీ చెప్పలేదు. తెల్లవారి ఎనిమిది ఏడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తేదీన మడవనూరు నుండి ట్రాక్టర్ తోలుకుని పెనవర్తికి పోవాలి. మనసు ఆందోళనకరంగా ఉంది. వెళ్లేందుకు కాళ్ళాడలేదు. ఇతని స్వప్న వృత్తాంతం వీళ్ళ అన్నకు తెలియదు కనుక తప్పనిసరిగా ట్రాక్టర్ తీసుకుని వెళ్ళాలని పట్టుబడ్డాడు. మార్గ మధ్యంలో కూడా మస్తానయ్య ట్రాక్టర్ నిలిపేశాడు. కానీ అన్నగారి ప్రోద్బలము వలన వెళ్ళక తప్పలేదు. మద్రాసు రోడ్డు నుండి గొలగమూడి మట్టి రోడ్డు మలుపు టర్నింగ్ తిరిగేటప్పుడు ఎరువుల లారీ రాంగ్ సైడ్ వచ్చి ట్రాక్టర్ను ఎదురు గుద్దింది. ఆ ఆపద సమయంలో అంతరిక్షంలో ఎవరో అరిచేయి చూపినట్లు మస్తానయ్యకు మాత్రం అస్పష్టంగా గోచరించింది. ట్రాక్టర్ గాలిలో ఎగిరి రోడ్డు పక్కన పడిపోయింది. ట్రాక్టర్ మీద సరిగ్గా ఐదుగురే ఎక్కి ఉన్నారు. డ్రైవరు మస్తానయ్యకు తలకాయ మీద చర్మం చీలి కాస్త రక్తమండలమైంది. ఇంతేకాక తొడ ఎముకకు దెబ్బ తగలకుండా కండ మాత్రం బ్లేడుతో కోసినట్లు నాలుగు అంగుళాల పొడవున తెగిపోయింది. వీళ్ళ అన్న ఇంజను కింద పడిపోయాడు. పొట్టమీద బరువు పడి నొక్కడంతో రక్తం కక్కుతూ కొన ఊపిరితో ఉన్నాడు. మిగిలిన ముగ్గురికి తేలికపాటి నెత్తురు గాయాలు తగిలాయి. రక్తపు మడుగులో పడియున్న మస్తానయ్య తెప్పరిల్లుకొని కొన ఊపిరితో ఉన్న అన్నగారిని చూచాడు. స్వామి కృప వలన తనకు అందుబాటులో పడియున్న జాకీని అందుకుని ధైర్యంగా తన కుడికాలుతో జాకీ రాడ్ తిప్పుతూ తన అన్నగారిపై ఉన్న ట్రాక్టర్ను నాలుగు అంగుళములు పైకి లేపాడు. అంతటితో వాళ్ళన్న కాస్త ఊపిరి పీల్చుకోగలిగాడు. అంతటితో వచ్చిన బస్సులో వీళ్ళందరినీ ఆసుపత్రికి చేర్చారు. మస్తానయ్య అన్న తప్ప మిగిలిన నలుగురు బతికారు. ఇంజను పడ్డ విధానం చూస్తే వాళ్ళ ఎముకలు కూడా దొరకని తీరుగా ఉంది. నాటి రాత్రి శ్రీ స్వామివారు మస్తానయ్యకు స్వప్న దర్శనమిచ్చి నీ బండిని చేత్తో విసిరి అవతల వేయవలసి వచ్చిందయ్యా అని చెప్పారు. ఐదుగురు పోవలసి ఉంటే తన కృప వలనే నలుగురు బ్రతికారని శ్రీ స్వామివారు ఈ స్వప్నం ద్వారా తెలిపారు. మస్తానయ్య ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయ్యాక నాటి రాత్రి శ్రీ స్వామివారు స్వప్నంలో కనిపించి మొదట గొడగ గొలగమూడికి వెళ్ళి నిద్ర చేసి తర్వాత మద్రాసు వెళ్ళి మీ అన్నను చూచి రమ్మని ఆదేశించారు. శ్రీ స్వామివారి ఆజ్ఞ అనుసరించి ఆనాడు ట్రాక్టర్ కదిలించుకుంటే ఎలాగుండునో కదా. శ్రీ స్వామివారి కృప చూపిన దాన్ని దక్కించుకొనుటకు శ్రీ స్వామివారి మాట మీద విశ్వాసముంచి వారు ఆదేశించి ఆదేశించినట్లు మనం ఆచరించాలి కదా. ఆగస్టు పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలో శ్రీ స్వామివారు మహాసమాధి చెందాక ఒకరోజు మస్తానయ్యకు ట్రాక్టర్ తోలేందుకు పోవద్దని శ్రీ స్వామివారు స్వప్నంలో హెచ్చరించారు. తెల్లవారి ట్రాక్టరు తాళాలు తీసుకోబోతే రెండు మార్లు కింద పడ్డాయి. కానీ ఆ రోజు దున్నకుంటే తరువాత దున్నేందుకు నీళ్లు దొరకవు కనుక నారు వేసేందుకు వీలు లేక తన యజమాని రెడ్డి గారికి చాలా నష్టం జరిగేటట్లు ఉంది. విధిలేక శ్రీ స్వామివారికి నమస్కరించి ట్రాక్టర్తో దున్నుచున్నాడు. చేనులో ఒకచోట మరమ్మతు చేసిన గుంటలో ముందు చక్రాలు దిగబడి గేరు మార్చి బండి లాగించే ప్రయత్నంలో వెనుక చక్రాలు లేచిపోయి ట్రాక్టర్ తిరగబడిపోయింది. ఇతడు స్టీరింగ్ కింద పడి బురదలో కూరుకుపోయాడు. ఎలా తప్పించుకుని బయటకు వచ్చాడో ఆయనకే తెలియదు. అది చూచిన వారంతా, బురద దున్నకంలో ఇలాంటి యాక్సిడెంట్లు జరిగిన డ్రైవర్లందరూ అక్కడక్కడికే మరణించారు. నీవు బయటపడ్డావంటే ఇది కేవలం దైవకృపేనని తమ ఆశ్చర్యాన్ని ప్రకటించారు. ఒకప్పుడు ఆదినారాయణ రెడ్డి గారి పొలంలో నీటి కొరకు పాయింటు వేయించాలని నాలుగు చోట్ల ప్రయత్నించినా లాభం లేకపోయింది. తన యజమానికి జరిగే నష్టము గురించి మస్తానయ్య చాలా బాధపడ్డాడు. శ్రీ స్వామివారికి మొరపెట్టుకుని బోరింగ్ ఎక్కడ వేస్తే నీళ్లు పడతాయో తెలపమని శ్రీ స్వామివారిని ప్రార్థించాడు. ఆ రోజు రాత్రి అతని స్వప్నంలో రెడ్డిగారి చేల్లో కొంగలు, కాకులు, నక్కలు ఒకచోట నీరు త్రాగుతున్నట్లు కనిపించింది. ఆ పొలంలో ఆ దృశ్యం గోచరించిన చోట బోరింగ్ వేస్తే సమృద్ధిగా నీరు పడ్డాయి. మీరు మాపై చూస్తే మేము మీపై చూస్తుండ్లా అయ్యా, వాళ్ళుండేదాన్ని బట్టి కదా మనముండేది అని అభయం ఇచ్చారు కదా శ్రీ స్వామివారు. బ్రాహ్మణపల్లి గ్రామస్తులు భట్రెడ్డి శ్రీనివాసులు రెడ్డి భార్య మనోజమ్మ గారికి వివాహమైన నాలుగు సంవత్సరముల వరకు సంతానం లేదు. శ్రీ స్వామివారితో వారికి గల అనుభవం వలన ఆమె పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఫిబ్రవరిలో శ్రీ స్వామివారి సమాధిని దర్శించి తన కోరికను విన్నవించుకున్నది.
అనికేతుడు అధ్యాయం టూ. ఈ విధంగా చాకలియోగం మంగళయోగం అని అరుస్తూ నిర్జన ప్రదేశాలలో పరుగులు తీస్తున్న సోంపల్లి పిచ్చి వెంకయ్య ఇరవై సంవత్సరాల వయసులో ఇల్లు వదిలిపెట్టి ఎటో వెళ్ళిపోయారు.
నాటి రాత్రి శ్రీ స్వామివారు ఆమె స్వప్నంలో సంతానం ప్రసాదం ప్రసాదించానని తమ ఆశీర్వాద సూచకంగా ఒక దారం ప్రసాదించారు. తెల్లవారి చూస్తే నిజంగానే శ్రీ స్వామివారు ప్రసాదించిన దారం ఆమె తాళిబొట్టు నిండా చుట్టుకుని ఉన్నది.
కొంతకాలం వీరి జాడే తల్లిదండ్రులకు తెలియలేదు. ఈ కాలంలో వీరిని ఏ సాధువయ్య అనుగ్రహించాడో, ఎక్కడెక్కడ తపస్సులు చేశారో అన్న విషయాన్ని గురించి శ్రీ స్వామివారు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా చెప్పియున్నారు.
స్వప్నంలో ఇచ్చిన దారం నిజంగానే తెల్లవారి ఉండడం అనే అనుభవాల్లో ఇది రెండవది. ఓం నారాయణ ఆదినారాయణ. అధ్యాయం ఇరవై తొమ్మిది మహాసమాధి అనంతరం మహాసమాధి అనంతరం లీలలు పార్ట్ రెండు పార్ట్ మూడు సమాప్తం.
మోపూరు దశయ్యతో శ్రీ స్వామివారు చెప్పారట, అయ్యా, నేను అడవులలో అక్కడక్కడ తిరుగుతుంటూ ఉంటే.